మన పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ఎన్టిపిసి పట్టణ కమిటీ సమతా సైనిక దళ్ ప్రధాన కార్యదర్శి చీమల ఆనంద్ 35వ జన్మదిన వేడుకల సందర్భంగా, దినోత్సవ సందర్భంగా మరి సమతా ఫౌండేషన్ సభ్యులందరూ ఆనంద్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ మన గోదావరిఖని గాంధీనగర్లోని బాలల సంరక్షణ సంస్థ ఈ పిల్లల మధ్యలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా వారి వారి శుభకార్యాలు కానీ, వారి ఏమన్నా వేడుకలు కానీ ఇలాంటి పిల్లల మధ్యలో జరుపుకోవడం ఈ పిల్లలకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. వీళ్ళకు కూడా మనం ఉన్నామనే ఒక ధైర్యం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి యొక్క కార్యక్రమాలను ఇలాంటి పిల్లల మధ్యలో జరుపుకోవాలని చెప్పేసి కోరుతూ ఈ పిల్లలందరూ కూడా భవిష్యత్తులో గొప్ప వ్యక్తులుగా కావాలని, మంచి ఉన్నత విద్యను అభ్యసించి గొప్ప వాళ్ళుగా కావాలని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ మన పిల్లల మధ్యలో చీమల ఆనంద్, సునీత దంపతులు కేకు కట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
మాట్లాడతారా? ఎవరు మాట్లాడరా? అన్న మాట్లాడాలి కదా.
అన్న మాట్లాడతాడు, ఆయన తర్వాత మాట్లాడతాడు. ఆయన
ఫ్యాన్ బంద్, ఫ్యాన్.
ఫ్యాన్ ఒకటి
Happy birthday to you, Many greetings to you. Many greetings to you, dear Anandannayya.
Photo photo.
Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Anandannayya. May God bless you. May God bless you. May God bless you, dear Anandannayya.
అన్నయ్యకి పెట్టు. Many more happy returns of the day Mister Anand Babu. నువ్వు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భార్య పిల్లలతో 10 కాలాల పాటు చల్లంగా ఉంటూ ఎల్లప్పుడూ.
హలో, ఎవరు? ఎవరు చెప్తాను, ఎక్కడున్నావు? వస్తున్నారా?
నమస్తే మరి.
సరే, ఓకే. అది దాంట్లో ఒకటి ఫోటో ఒకటి
వస్తుంది.
మెల్లగా.
అదే సేవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ.
సేవ్ కొట్టాను.
సైనిక దళ సేవా సమస్త వారికి, సభ్యులందరికీ మా యొక్క ఆశ్రమం పక్షాన పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను.